Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యంతో చేసిన పిండి వడియాలండి. చాలా సింపుల్గా ఎవరైనా చేసుకునేలాగా, ఎంత రాని వాళ్ళైనా సరే చేసుకునేలాగా చాలా ఈజీగా క్రిస్పీగా ఉండే పిండి వడియాలండి. పప్పులోకి, సాంబార్లోకి, దేనికైనా చాలా బాగుంటాయి. చూడండి సౌండ్ ఎలా వస్తుందో, మంచి కరకరలాడుతున్నాయండి. చాలా బాగా వస్తాయన్నమాట. ఇలా నేను చెప్పిన విధంగా చేయండి, చాలా నీట్గా ఉంటాయి, చాలా నీట్గా వస్తాయి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని ఒక ఐదు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. ఐదు గ్లాసులు వాటర్ వేసుకుని ఇందులో ఒక కప్పు సగ్గుబియ్యం వేసాను అనమాట. వేసి మూత పెట్టి ఉడకనివ్వాలి. సగ్గుబియ్యం అనేది మాడిపోకుండా అడిగిన మాడుతూ ఉంటుందండి, చూసుకోవాలండి, కలుపుతూ ఉండాలి. ఎందుకంటే వాటర్ ఉన్నా కూడా ఒక స్పూన్ జీలకర్ర, అలాగే పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసి కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే సగ్గుబియ్యం కిందన మాడిపోయినట్టు అయిపోద్ది కదా. అలాగే పావు టీ స్పూను కారం కూడా వేసుకోవాలి. సగ్గుబియ్యం ఉడికేంత వరకు మరగనివ్వాలండి. ఒక గ్లాస్ పిండి తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని ముందుగానే వాటర్ వేసి కలుపుకోవాలండి. లేదంటే వేడిగా ఉన్న నీటిలో వేసేస్తే ఉండలుగా అయిపోద్ది కదండి. అందుకని చెప్పి ముందుగా ఇలా మనం ఒక రెండు గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. ఇందులో ఇందులో రెండు గ్లాసులు వేసుకుని అక్కడ ఐదు గ్లాసులు వాటర్ అండి, మొత్తం ఏడు గ్లాసులు పడుతుందనమాట. ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ పిండికి ఏడు గ్లాసులు నీళ్ళు పడతాయండి. ఒక ఐదు గ్లాసులు నీళ్ళు వేసి ఇక్కడ మరగబెట్టాలి. ఒక రెండు గ్లాసులతో ఒక గ్లాస్ పిండిని కలపాలన్నమాట. సగ్గుబియ్యం అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ పిండిని వేసేసుకోవాలండి. చూసారా, ముందుగా నీటిలో కలిపాం కాబట్టి మనకి వేడి నీళ్ళలో కలిసిపోయిందండి. లేదంటే ఉండలు ఉండలుగా అయిపోతుంది అనమాట. చూడండి దగ్గరగా అయిపోతుంది. బాగా దగ్గరగా అవ్వకుండా చూసుకోండి. దగ్గరగా అయిపోతే మళ్ళీ చిక్కబడిపోద్దండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక తడిగుడ్డ తడిపేసి ఆరబెట్టేలాగా దాని మీద పెట్టాలన్నమాట. ఒక్కొక్కటిగా పలచగా ఉన్న ఉన్నా కూడా మనకి వడియం బాగానే వస్తుందండి. ఎందుకంటే సగ్గుబియ్యం వేసాం కాబట్టి. మనం లాస్ట్కి పెట్టేటప్పటికి బాగా చిక్కబడిపోద్ది. అప్పుడు మీరు కావాలంటే కొంచెం వేడి నీళ్ళు వేసుకొని కొద్ది పలచగా అన్నా చేసుకోవచ్చు.
గట్టి పడినా కూడా పర్వాలేదండి, వడియం అనేది బాగా వస్తుంది. చూడండి, మొత్తం అంతా పెట్టేసిన తర్వాత ఇలా ఆరనివ్వాలి ఎండకి. చూడండి, సాయంత్రం మూడు గంటలకు అనమాట ఆరిపోయే మొత్తం వడియాలు అనేవి. చూసారా, ఆరిపోయండి, ఎక్కడ చిక్కు చెదరకుండా ఉన్నాయి. ఇంకా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని వేడి నీళ్ళు వేసి తడపాలండి. వడియాలకి అటు తిప్పి వేడి నీళ్ళు వేసి తడపాలి, ఎందుకంటే లేదంటే వడియాలు రావు కదా, అంటికిపోతాయండి. చీరకి మనం ఏ క్లాత్ అన్నా వేస్తే ఆ క్లాత్కి అంటిపోతాయి అన్నమాట. అందుకని ఇటు తిప్పి వాటర్ వేసి బాగా తడపాలి. తడిపితే చాలా ఈజీగా వచ్చేస్తాయండి. తడపకుండా ఎప్పుడు తీయకూడదు వడియాలు అనేది. మొత్తం క్లాత్ అంతా తడిచిపోవాలన్నమాట. అప్పుడే మనకి చాలా సాఫ్ట్గా వచ్చేస్తాయండి, ఇబ్బంది లేకుండా. చక్కగా పప్పుచారు అనేది పెట్టేసుకొని, లేదా సాంబార్ పెట్టేసుకొని, మామూలుగా మనం రసం ఏదన్నా పెట్టుకుని పప్పు చేసుకున్న మనం ఈ వడియాలు అనేది వేపుకొని తింటే చాలా బాగుంటుంది కదండి. చూడండి, ఎంత ఈజీగా పల్చగా ఉన్నా కూడా ఎలా వచ్చేసిందో చూసారా, చాలా ఈజీగా వచ్చేసాయి కదా. అలాగే అన్నీ తీసేసుకోవాలండి. శుభ్రం అన్నీ తీసేసుకొని మళ్ళీ ఎండలో వేసి ఆరబెట్టుకోవాలి. చూడండి, మనం నీటిలో తడిపాం కాబట్టి ఆరబెట్టుకోవాలండి. అన్నీ అలాగే తీసేసుకోవాలి. చూడండి, ఎక్కడ ఏది కూడా విడిపోకుండా చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా ఎండలో ఆరబెట్టేసుకుందామండి. ఆరబెట్టేసిన తర్వాత అండి ఇది మళ్ళీ మీకు ఆ మర్నాడు రోజు చూపిస్తున్నాను. నైట్ అంతా ఆరింది, ఫ్యాన్లో బాగా పెట్టేశాను. తర్వాత చూడండి, ఇలా ఆయిల్ పెట్టుకుని ఆయిల్లో వేసుకుంటే చూడండి ఎలా పొంగిపోయిందో, చాలా నీట్గా వస్తున్నాయి కదండి. కొంచెం చివరికి వచ్చేసరికి పిండి పెట్టేటప్పుడు చివరికి వచ్చేసరికి కొంచెం లావుగా అంటే చిక్ తిక్కబడిందండి. చిక్కబడడం వల్ల వడియం కొంచెం లావుగా వచ్చింది. ఆ చివరి వచ్చిన వడియాలు అనమాట ఇవి. చూడండి ఎలా ఉన్నాయో, ఇవి కూడా చాలా బాగా వచ్చేసాయి కదండి. అంతే అండి. చూడండి, చాలా సింపుల్. ఎన్ని రోజులైనా అలా ఉంటాయండి, సంవత్సరం సంవత్సరం నిలవ ఉంటాయండి. ఎండాకాలంలో ఎక్కువగా పెట్టేసుకొని సౌండ్ చూడండి ఎంత బాగా వస్తుందో. ఇంకెందుకండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. సంవత్సరం అంతా తినచ్చు. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. Thanks for watching.